JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
ఎట్లనే మీరు మమ్మల్ని ఏం పని చేయనివ్వాలి, మా ప్రజలు మాకు ఓట్లేసారు. అంటే ఆదర్శం అన్నీ ఉన్నాయా, ఉత్తగా వచ్చారా ఏంది? బయటికి సో పని చేయరు. నాకు అక్కడ పోయేది మీరు అనుకుంటున్నది ఏం కాదు, నాకు ప్రెస్ మీట్ ఉన్నది సార్, కేటీఆర్ గారి ఫామ్ హౌస్ దగ్గర ఇష్యూ ఉంది, ప్రెస్ మీట్ ఉన్నది, దానికోసం పోతున్నాను. ఇప్పుడు ఇక ఫోన్కేనే వచ్చిన, మీరేందో ఉన్నారని మా వాళ్ళు బయట అన్నీ వేసి పెట్టారు ఇదని అంటే అసలు ప్రెస్ మీట్ ఉంది, ప్రెస్ మీట్ కూడా అదే పార్టీ ప్రోగ్రామ్ ఇచ్చిన వాళ్ళు పార్టీ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, పోనీ అది మీకు అంత ఇష్టం లేకపోతే ఇదానే ప్రెస్ మీట్ కేటీఆర్ గారు. పోనీ ఇది కూడా కాకపోతే ఆ డాక్టర్లను నన్ను పలకరిస్తారు, మీ కనిస్తే కనుక్కోండి. కావాలంటే మీ బండ్లోనే వస్తాను, నాకన్నా డీజిల్ పైసలు మిగులుతాయి. పోయి ప్రెస్ మీట్ చూసుకొని ఆ నుంచి గాంధీ హాస్పిటల్లో డాక్టర్లని చూసి ఇటు నుంచి అటు పోదాం, అటు నుంచి ఇటు వద్దాం, ఈ రెండు పనులు చూసుకొని వద్దాం, మీకు ఇబ్బంది కలగకుండానే ఇది చేస్తున్నా. సరే డీసీపీ గారితో మాట్లాడు.
అంటున్నా.
సార్, లేడీస్ ఉన్న దాంట్లో మీరు ఇట్లా తలుపులు ఇరగొట్టుకొని లోపలికి ఎట్లా వస్తారు సార్ మీరు?
ఎవరు లేడీస్ ఉన్నారు?
సార్, మేము ఇక్కడ టెర్రరిస్ట్లమా సార్?
అరే కోఆపరేట్ చేయలేక తలుపులు ఎక్కి కొట్టొస్తాం అంటున్నా.
సార్, మరీ ఇంత అన్యాయం ఉంటుందండి?
అంటే ఇప్పుడు ఆ బోర్డు ఎత్తి ఎదిగింది. మీరు ఫస్ట్ బయటికి నడవండి. మీరు ఫస్ట్ బయటికి పండి. చేపెట్టుకో, చేపెట్టు. ఫస్ట్ మీరు బయటికి పండి. మీ కేకలు వేసుకుని బయటికి పోయి చెప్పండి. మీరు వస్తాం. మీరు బయటికి పండి ఫస్ట్. తీసుకో, తీసుకో, మేము చేస్తున్నాం.
ఇది కరెక్ట్ కాదండి, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
సార్, మీరు సిస్టమ్ కి తగ్గట్టు పనిచేయాలి సార్. మీరు ఇట్లా ఒకరి కింద పని చేయకూడదు సార్. ఏమో మీరు ఇట్లా తలుపులు కొట్టొచ్చి రావచ్చా? హరీష్ రావు ఇంటికి ఇట్లా వెళ్తారా? మీరు ఆర్డర్స్ ఇట్లా తలుపులు కొట్టుకుని వెళ్ళమంటారా?
ఇక్కడ మెంబర్గా కూడా నేను చెప్తున్నా, ఇక్కడ వ్యక్తిగా నేను చెప్తున్నా, మా ఆత్మగౌరవం మీద దెబ్బ కొడితే మేము ఊరుకోం. కొడంగల్లో ఈ దాడులు మొదటివి కావు, చివరివి కాదు. మేము ఇవన్నీ దాడులు, దొర దాడులు ఇవన్నీ మేము చూసిన వాళ్ళమే, మేము తట్టుకొని నిలబడ్డోళ్ళమే. మేము ఇంకా ఫర్దర్గా కూడా ఎన్ని దాడులైనా మేము తట్టుకుంటాం. మేము మనోధైర్యం కోల్పోము. పైన మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. నేను కింది స్థాయి పోలీసు అధికారులకు, పోలీసులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పై అధికారుల ఒత్తిడి ఎంతన్నా ఉండదు.
కేసీఆర్ సర్వం పెట్టినా నా ఎంటికను కొనలేడు, గుర్తు పెట్టుకో రాజేంద్ర. వాడి సర్వం దారపోసిన రేవంత్ రెడ్డి ఎంటుక కూడా కొనలేడు, కాలు గోటిని కూడా తాకలేడు బిడ్డ. 7 మంది అన్నదమ్ముల్లో సర్వం పెట్టి కొట్లాడతాం. నువ్వు అనుకుంటున్నావు చిల్లర రాజకీయం అని, ఇది చిల్లర రాజకీయం కాదు, ఇదొక పోరాటం. దీంట్లో ఏం చేయాలనో నాకు తెలుసు, ఏం చేస్తున్నానో నాకు తెలుసు. నా నిజాయితీని ఎవడన్నా శంకించిండంటే గుర్తుపెట్టుకో రాజేంద్ర, అమ్మవారి సాక్షిగా చెప్తున్నా, ఇంకోసారి ఇట్లా మాట్లాడినావంటే నీకు మంచిది కాదు. ఈ రోజు మర్యాదగా చెప్తున్నా, ఎందుకంటే దేవుడి దగ్గర ఇంత మించి నేను మాట్లాడితే ఇది సమంజసం కాదు కాబట్టి మాట్లాడుతున్నా. దీన్ని అర్థం చేసుకో, ఇది చేతగాని తరం కాదు. ఇవాళ నా కళ్ళల్లో నీళ్లు వచ్చి ఉండొచ్చు, ఇది ఆవేదన, దుఃఖం. 9 ఏళ్ళు ఉగ్గబట్టుకొని కొట్లాట, నా బిడ్డ లగ్గం ఉంటే కూడా జైలు నుంచి వచ్చి జైలు పోయినా వాటితో కొట్లాడడానికి. నీ అమ్మ నువ్వు నన్ను 25 కోట్లకు అమ్ముడు పోయిందంటావా? ఇంతవరకు ఎవడు పుట్టలే రేవంత్ రెడ్డి అనుకునేటోడు, ఇక పుడతాడని కూడా నేను అనుకోడు. ఒక్క తరం కాదు, 4 తరాలైన వారితో కొట్లాడుతూ గుర్తుపెట్టుకో రాజేంద్ర. అంత ఆశామాష అనుకుంటున్నావు నువ్వు రాజకీయాలలో నిలబడు, ఎన్నికలలో గెలవడం ఓడడమే నీకు అయి ఉండొచ్చు, కానీ రేవంత్ రెడ్డి అది కాదు. రేవంత్ రెడ్డి ఏందో తెలంగాణ సమాజానికి తెలుసు. 9 ఏళ్ళు నిద్రపోని రాత్రులు నేను గడిపింది నాకు తెలుసు. చర్లపల్లి జైల్లో రాత్రులు డిటెన్షన్ సెల్లో పడుకున్నప్పుడు నాకు తెలుసు నా దుఃఖం ఏందో, బాధ ఏందో. జన్వాడ వాని విలాసవంతమైన ఫామ్ హౌస్ చూపించినందుకు నన్ను జైల్లో పెట్టండి పోయి.
మోదీ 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 ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఎంత పాలన నశించాలి నరేంద్ర మోదీని, ఎంత పాలన. సిగ్గు సిగ్గు ప్రతిపక్షాలపై మాత్రమే. సిగ్గు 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 సిగ్గు. మోడీ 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 మోడీ.
कीजिए how many of Brijesh, please record.
हाँ,
Record each and how have they entered? Ask these questions.
Yes, करिए.
अरे मतलब नहीं जी नहीं.
Madam says, Miss Bhanupriya Meena says, Record Madam Bhanupriya Meena says, Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced.
Door is open. We have entered. We have entered.
And now she says, hold on, hold on. And now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble. You are in serious trouble.
You have the legal remedy always available.
I'm telling you, you have come here on a Friday. Hey, Pawan.
Release చేయనా? మంచి మంచి విజువల్ చేద్దాం, అడ్డమైన కాకుండా అవుతుంది కదా. ఇది చేద్దాం, ఇది చేద్దాం, ధైర్యంగా ఉండండి.
ఏసీపీ గారు, ఏసీపీ గారు, there is safe passage, we are trying for it. మీరు పెద్ద తీసుకోపోరు ఫ్రీగా, ఎవ్వరు ఆపరు, మీరు ఫ్రీగా తీసుకోపోండి, నో ఇష్యూ ఎట్ ఆల్, ఎవ్వరు ఆపరు. గాడి
ఒక్క నిమిషం.
చలో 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 చలో.
అన్న, అన్న, తీయమంటారు అన్న, తీయమంటారు.
Madam, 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 madam.